ఫ్రిడ్జ్తో పని లేకుండా నిల్వ ఉంటుంది, రుచిగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. శ్రీ మాత్రే నమః. టమాటా పచ్చడి ఈ విధానంలో చేసుకుంటే ఇంతకు ముందర ఎప్పుడూ తినలేదు, ఇంత టేస్ట్గా ఉంది అనే మాట పలకకుండా అయితే ఉండరు అని చెప్పొచ్చు. ఈ విధానంలో కరెక్ట్గా అంటే కొలతలు కరెక్ట్గా కుదరాలి, చేసే విధానము చెయ్యి కూడా తిరిగి ఉండాలి, లేదు అంటే చెప్పింది చెప్పినట్టు చేసుకోవాలి. ఈ విధానంలో పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి తిన్నంతసేపు కూడా బాగుంది అనే ఫీలింగ్ నుండి బయటికి రాలేరు, అంత బాగుంటుంది. టమాటా పచ్చడి పెట్టుకోవాలంటే సంవత్సరం మొత్తంలో కల్లా ఫిబ్రవరి మార్చి టమాటాలు బాగుంటాయి. ఫిబ్రవరి తర్వాతే ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి మార్చి అంతా బాగుంటుంది. ఏప్రిల్లో కూడా పర్వాలేదు. అయితే ఇంకా దాటే కొద్దీ నీరు తగ్గిపోద్ది, రేట్లు ఎక్కువ ఉంటాయి. అందుకనే పచ్చళ్ళు పెట్టుకునే వాళ్ళు ఫిబ్రవరి మార్చి ఎండింగ్, ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు పెట్టుకుంటే బాగుంటుంది. కొత్త కారం వస్తుంది కదా, ఇప్పుడు ఈ కారంతో పెట్టుకుంటే కలర్గా ఉంటుంది. నేను ఇప్పుడు లాస్ట్ ఇయర్ కారంతో చూపిస్తున్నాను ఈ పచ్చడి, అయినా కూడా మంచి కలర్ ఉంది ఈ పచ్చడి. రెండు కేజీలు టమాటాలు తీసుకోవాలి. ఎందుకంటే ఫిబ్రవరి మార్చిలో అనేది మన జిల్లాల్లో పండే ఈ నాలుగు మూడు జిల్లాల్లో ఈ టైంలో పండుతాయి. ఈ టమాటాలు పచ్చడికి బాగుంటాయి, పులుపుగా ఉంటాయి. నాటు టమాటాలు ఇవి. అసలు మన మన అసలు టమాటాలు అంటే ఈ సీజన్లోనే వస్తాయి. అవి విడిగా కాయవు మనకి. మిగతా అవన్నీ కూడా మన దగ్గర పండినవి కాదు, వేరు వేరు చోట్ల నుంచి వచ్చే టమాటా పళ్ళు. అందుకని మనకి ఫిబ్రవరి మార్చిలో మన వైపున పండే టమాటా చాలా బాగుంటుంది. రెండు కేజీలు టమాటాలు తీసుకొని కొంచెం దోరగా ఉన్నా పర్వాలా, బాగా పండుగ ఏం అవసరం లేదు. తీసుకొని కడిగేసి చక్కగా ఆరబెట్టేసేయాలి. ఒక నాలుగైదు గంటలు ఆరబెట్టేస్తే ఆ తొడిమి కల్లి కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఏమాత్రం తడి ఉందంటే పచ్చడి నిలబడదు. ఇట్లా ఒక నాలుగు ముక్కలు చేసుకోవాలి. కట్ చేసేసుకునేటప్పుడు ఆ తొడిమి దగ్గర చిన్న ఘాటు పెట్టి ఆ కొసలాగా ఉంటుంది, అది తీసేసేయాలి. అది కూరలకి పచ్చళ్ళకి వేటిల్లోకి రాకూడదు అంటారు అది. ఈ విధంగా టమాటాలు ఒక రెండు కేజీలు టమాటాలు తీసుకున్నాము. రెండు కేజీలు టమాటాలు తీసుకొని, ఇంకా ఇవి ఎక్కువే ఉన్నాయి, రెండు కేజీలకి కొలత చెప్తున్నాను నేను మీకు. రెండు కేజీలు టమాటాలు తీసుకొని కడిగి ఆరబెట్టేసేసి ముందే చింతపండు గింజలు లేకుండా చూసుకొని పక్కన పెట్టుకోవాలి. ముక్కలు నాలుగు ముక్కలు తీసుకోవాలి. నాలుగు కొంచెం మరీ పెద్దగా ఉన్నాయనుకోండి టమాటాని ఎనిమిది ముక్కలైనా చేసుకోవచ్చు. బాగా పెద్ద సైజువి ఎప్పుడు కూడా ఎంచుకోకండి. ఎక్కువగా పెద్ద సైజు వచ్చింది అంటే సూపర్ వేస్తారు. టమాటా సహజ గుణం ఏంటంటే పెద్ద సైజులు అంటే అవి అంత టేస్ట్గా కూడా ఉండవు. మీడియం సైజువి బాగుంటాయి. ఒకవేళ పెద్ద పెద్దగా ఉన్నాయి టమాటా అంటే తోటలో నీళ్లు పెట్టేసి సూపర్ వేస్తారు. వాటి వల్ల మనకు అంత ఉపయోగం ఉండదు, టేస్ట్ ఉండదు. అది గమనించాలి. ఏ కూరగాయ అయినా కొనేటప్పుడు బాగా కంటికి కనపడినంత సైజు తీసుకొచ్చుకున్నామంటే వెనక ఒక బస్తా సూపర్ చల్లితే రెండు మూడో రోజుకి వచ్చేస్తుంది, కాటాకు వస్తాయి, చూడ్డానికి బాగుంటుంది. అందుకని కమర్షియల్గా ఆలోచించినప్పుడు అలాంటివి వాళ్ళు తయారు చేయడానికి వీలవుతుంది. మనం నార్మల్గా కొంటున్నాం అనుకోండి, వాళ్ళు కూడా అంతగా అట్లాంటివి వేయకుండా ఉంటారు. ఎంత లావుగా ఉండాలి అంటే అంతగా వేసేసుకుంటున్నారు ఇప్పుడు.
ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేసుకున్నాం. ఒక కేజీ కేజీ టమాటాలకి ఒక కాఫీ కప్పు ఆయిల్, అంతలాగా ఆయిల్ పోసేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్ పోసేసుకోవాలి. పోసేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టి దీన్ని ఒక గంట సేపు ఈ విధంగా వదిలేసేయాలి. మీడియం ఫ్లేమ్లోను కొంచెం సిమ్లోను పెట్టుకొని వదిలేసేయాలి. నేను ఆ బాండీలో తిప్పడానికి రావటం లేదని గిన్నెని మార్చేశాను. అది నిండుగా వచ్చింది. ఈ బాండీలో పెడితే నిండుగా వచ్చిందని చెప్పేసి ఈ తెల్ల గిన్నెలో వేసేసాను. ఇక మళ్ళీ వేసేసి ఒక రెండు గంటలు రెండు గంటలు అవసరం లేదు, గంటన్నర వరకు అట్లా సిమ్లో పెట్టి తిప్పుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. హైలో పెట్టడము అట్లా చేయొద్దు. బాగా ఉడికింది అనడానికి గుర్తు ఏంటంటే మనం వేసిన ఆయిల్ అంతా పైకి వస్తుంది ఒకటి. రెండోది టమాటా స్కిన్ అంతా గుండ్రంగా రోల్ అయిపోద్ది, ఇది అంటే స్కిన్ ఊడిపోయి ఉంటుంది ఆ పచ్చడి మొత్తంలో కూడా. అప్పుడు మనకి ఈ టమాటా ఎంత బాగా ఈ నూనెలో మగ్గిపోతే, మీడియం ఫ్లేమ్లో మగ్గిపోతే టమాటా పచ్చడి అంత షైనింగ్ ఉంటుంది, తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. అదిగోండి, ఇంకా కొంచెం ఉడకాలి, స్కిన్ ఇంకా పూర్తిగా ఊడలేదు చూడండి. ఇవన్నీ కొన్ని గుర్తులు, ఆ గుర్తుల్ని ఫాలో అయితేనే పచ్చడి నిలవ ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. సిమ్లో పెట్టేసి ఆ విధంగా వదిలేసి చూసుకుంటూ ఉండాలి, అడుగున అడుగునంటకుండా. ఎప్పుడైతే టమాటా మొత్తం స్కిన్ మొత్తం ఊడింది అని అనుకున్నప్పుడు అయితే మూత తీయకూడదు. ఎక్కువసార్లు తీస్తుంటే ఆవిరంతా పోయి పచ్చడి కొంచెం గట్టిగా అయిపోతూ ఉంటుంది. అందుకని వీలున్నంత తక్కువ సార్లు మూత తీసుకొని సిమ్లో పెట్టేసుకొని తిప్పుతూ ఉండాలి, మాడిపోకుండా. స్కిన్ మొత్తం ఊడిపోయింది టమాటాలో టమాటాకి, తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది అన్నప్పుడు ఒక కేజీ టమాటాలకి రెండు వందల గ్రాములు చింతపండు లెక్క పెట్టేసుకోండి. నీకు ఇదే కొలత. ఒక కేజీ టమాటాలు తీసుకున్నాం, ఒక రెండు వందల గ్రాములు చింతపండు. గింజలు అస్సలు పీసులు తీగలు లాంటివి ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసేసుకొని నీట్గా టమాటాలు ఈ టమాటా మగ్ బాగా మగ్గబెట్టుకున్న టమాటాలో ఈ చింతపండు కూడా వేసేసి ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికించేసేయాలి. త్వరగా మెదిగిపోద్ది మనకి బాగా. ఇందాక టమాటా అంతా నీరుగా ఉంది కదా, ఇప్పుడు ఇంకా అదంతా బ్యాలెన్స్ సరిపోద్ది మనకి. ఒక ఐదు పది నిమిషాలు దాన్ని కూడా మగ్గనిచ్చేసేయాలి. టమాటా టమాటాలో ఈ చింతపండు కూడా పెట్టేసి బాగా మగ్గనియాలి. అదేవిధంగా కొంచెం మామిడల్లం రెండు కే ఒక కేజీ టమాటాలకి చిన్న ముక్క, రెండు కేజీలు టమాటాలు అనుకోండి, ఒక ఒక రెండు రెండు మూడు స్పూన్లన్నీ మామిడల్లం కూడా కట్ చేసేసి పల్చగా కట్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. ఉప్పు వచ్చేటప్పటికి కేజీకి రెండు గిద్దలు, గిద్ద అంటే వంద గ్రాములు, రెండు వందల గ్రాములు ఉప్పు. ఉప్పు కూడా అంతే. ఉప్పుని ఏ సాల్ట్ ప్యాకెట్లలో సాల్ట్ ప్యాకెట్లు ఏది వాడకండి. ఎప్పుడు కూడా నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా కళ్ళుప్పు తీసుకోవటం, అది కూడా కళ్ళుప్పులో కూడా ప్రాసెస్ చేయకుండా నల్లుప్పులాగా నల్లగా దొరుకుతుంది. అవి అయితే నిలవ ఉన్నా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. ఎప్పుడు కూడా ఈ ప్రాసెస్ చేసిన వాటిల్లో కెమికల్స్ కలుపుతారు, వాటి వల్ల మనకి ప్రాబ్లం అవుతుంది. అందుకని ఈ మనకి విడిగా అమ్మేది ఎట్లన్నా కానీ ప్రాసెస్ చేయకుండా ఎంత వీలున్నంత వరకు ఉప్పు కూడా కొనేటప్పుడు నల్లగా ఉన్న ఉప్పు కొనడానికి ప్రయత్నం చేస్తే మంచిది. మనకి కలర్ వేయకుండా ఉంటారు అని లెక్క వస్తుంది. దానికి కూడా ఏవేవో కలిపితేనే వైట్ వస్తుందంట. ఆ ఉప్పుని కొంచెం తడి లేకుండా చూసి ఎండబెట్టుకొని మిక్సీకి నాలుగు తిప్పులు తిప్పేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఒకేసారి ఈ దీంట్లో కలవాలంటే కష్టం కదా. అందుకని కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు చింతపండు, రెండు వందల గ్రాములు కారం. ఒక్కొక్కసారి కారం తక్కువ ఎక్కువ అనిపిస్తుంది. ఏమంటే చింతపండులో పులుపు ఎక్కువ ఉంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి టమాటాల్లో పులుపు ఎక్కువ ఉంటుంది. అందుకని చిన్న చిన్న వేరియేషన్స్ మీరు అబ్జర్వ్ చేసుకోవాలి అవి. ఇప్పుడు మా ఏరియాలో దొరికే చింతపండు ఒకలాంటి పులుపు ఉంటుంది, టమాటా ఒకలాంటి పులుపు ఉంటుంది, మళ్ళీ మేము పట్టించుకున్న మిరపకాయలు తాలూకా కారం ఒకలాగుంటుంది. అందుకని ఈ ఏరియాలో అయితే ఇలాంటి కొలతలు సరిపోతాయి. ఒకవేళ మీరు వేరే రకం మిరపకాయలు తీసుకున్నారనుకోండి, దానికి కొంచెం కారం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. సాల్ట్ అనుకోండి కొంచెం తక్కువే పడుతుంది. ఇదైతే రెండు గ్రా రెండు వందల గ్రాములు అన్నాం, అదే సాల్ట్ అయితే కొంచెం తగ్గించుకోవాలి. ఇవన్నీ కలిపి గిన్నెలో వేసేసాను. అన్నీ కలిపి కలిపేసేయాలి. ఏది మనం ఫస్ట్ టమాటాలు మగ్గబెట్టుకున్నాము, రెండోది చింతపండు పెట్టాము, ఐదు నిమిషాలు మగ్గనిచ్చాము. ఆ తర్వాత కళ్ళుప్పుని మిక్సీ పట్టుకున్నాము, అది వేసేసాము. కొంచెం మామిడల్లం వేసేసుకున్నాము. ఆ తర్వాత కారం కూడా అంతే, కేజీకి రెండు వందల గ్రాముల కారం వేసి మొత్తం కలిపేసి బాగా కలిపేసి తిప్పి పెట్టేసేసి ఒక పావు గంట పెట్టేయాలి. బాగా ఆరిపోతుంది. మూత తీయొద్దు, మూత తీస్తే కూడా మళ్ళీ ఆ మంచి ఫ్లేవర్ అంతా పోతుంది. అందుకని కలిపేసి పెట్టేసేయండి ఆ విధంగా. దీనికి ఒక వంద గ్రాములు వెల్లుల్లి, కొంచెం మెంతిపిండి, ఒక రెండు నాలుగు స్పూన్లు జీలకర్ర. జీలకర్ర ఎక్కువ వేస్తే కలర్ చేంజ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో వచ్చిన వార్త అది. అంతకు ముందరైనా కూడా కొంచెం వేసేవాళ్ళు. తాలింపు వేసుకునేటప్పుడు వేసుకోవటం మంచిది జీలకర్ర. వెల్లుల్లిపాయ, అల్లము, మెంతిపిండి. మెంతిపిండి రెండు స్పూన్లు వేసుకున్న చాలు, రెండు కేజీలకి రెండు స్పూన్లు వేసేసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇందాక అంత లూజుగా ఉన్నాయి టమాటా, ఇప్పుడు చూడండి పచ్చడి వేసేటప్పటికి నార్మల్గా వచ్చేసింది. ఈ వెల్లుల్లిపాయలు వేసేసి, ఈ వెల్లుల్లిపాయలు కొంచెం జీలకర్ర, కొంచెం మెంతిపిండి ఇవన్నీ కూడా వేసి ఈ పచ్చడి బాగా మెదిగిపోయిన పచ్చడికి వేసి కలిపేసేయాలి మొత్తాన్ని. కలిపేసేసి ఇంక ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. అసలు ఇక వెనక ముందర చూసే పని లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇల్లంతా మంచి వాసన వస్తుంది అయిపోయేటప్పటికి, ఈ కొలతలు కానీ ఈ విధానం కానీ. ఇప్పుడు మనం ఇది స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసేసుకొని చక్కగా ఎంత పచ్చడి కావాలో అంత పచ్చడి, కొంచెం ఆయిల్, కరివేపాకు, ఇంగువ, శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని పోపు పెట్టేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు క్లిప్పింగ్ తర్వాత వచ్చింది, అది పక్కనే పెట్టాను, మర్చిపోయాను. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్తో పని లేకుండా ఉంటుంది.